Friends, ICC T20 World Cup 2024 కోసం team India స్క్వాడ్ను ప్రకటించాల్సిన సమయం ఆసన్నమైంది. మరో 2 రోజుల్లోపు బీసీసీఐ టీంను అనౌన్స్ చేసే అవకాశాలు ఉన్నాయి. జట్టులో ఒక్కో పొజిషన్కు చాలామంది ప్లేయర్లు పోటీ పడుతూ ఉండటంతో సెలక్షన్ కమిటీ పని కష్టతరం అవుతుంది. ప్రస్తుతం కెప్టెన్ rohit sharma, ప్రధాన పేసర్ జస్ప్రీత్ బుమ్రా మినహా పొట్టి ప్రపంచ కప్ ఆడే మిగతా ఆటగాళ్లు ఎవరో అంచనా వేయడం సవాలుగా మారింది. రోహిత్తో పాటు స్టార్ ప్లేయర్ విరాట్ కోహ్లీ ఓపెనింగ్ చేయడం దాదాపు ఖాయంగా కనిపిస్తుంది. అయితే వివిధ స్థానాలకు కొందరు ఆటగాళ్లను సెలెక్టర్లు పరిగణలోనికి తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం Chennai Super Kings captain Ruturaj Gaikwad ఐపీఎల్లో అద్భుతంగా రాణిస్తూ సెలెక్టర్లకు తప్పక పరిశీలించాల్సిన పరిస్థితి సృష్టించాడు. జట్టులో రిజర్వ్ ఓపెనింగ్ పొజిషన్ కోసం పోటీ పడుతున్నాడు. అతనితో పాటు యశస్వి జైస్వాల్, ఇషాన్ కిషన్, శుభమన్ గిల్, అభిషేక్ శర్మ వంటి చాలా ఆప్షన్లు ఉండటంతో selection committee chairman Ajit Agarkar Rohit Sharma పని అంత సులువుగా పూర్తయ్యేలా కనిపించటం లేదు. ముఖ్యంగా శుభమన్ గిల్, రుతురాజ్ గైక్వాడ్ మధ్య పోటీ నెలకొంది. T20 world కప్లో team India ఓపెనర్గా పోటీ పడుతున్న వారిలో శుభమన్ గిల్ ఒకడు. ఐపీఎల్ 2024లో గుజరాత్ టైటాన్స్కు కెప్టెన్గా వ్యవహరిస్తున్నాడు. అయితే ఈ సీజన్లో అతని ప్రదర్శన అత్యుత్తమంగా ఏమీ లేదు. తాజాగా సన్ రైజర్స్ హైదరాబాదుపై రుతురాజ్ గైక్వాడ్ 98 పరుగులు చేసి శుభమన్ గిల్కి పోటీగా నిలిచాడు. ఈ సీజన్లో రుతురాజ్ రెండో సెంచరీ త్రుటిలో కోల్పోయిన ఓపెనింగ్ పొజిషన్కు గట్టి పోటీ ఇవ్వడానికి సరిపోతుంది. ఒక ఇన్నింగ్స్ తక్కువగా ఆడినప్పటికీ శుభమన్ గిల్పై గైక్వాడ్ పైచేయి సాధించాడు. గిల్ కంటే 127 పరుగులు ఎక్కువగా చేశాడు. యావరేజ్ 30 కంటే ఎక్కువగా ఉంది. 150 స్ట్రైక్ రేటుతో పరుగులు చేశాడు. గుజరాత్ టైటాన్స్ కెప్టెన్ 2 హాఫ్ సెంచరీలు చేయగా రుతురాజ్ గైక్వాడ్ 4 సార్లు 50 కంటే ఎక్కువగా పరుగులు సాధించాడు. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే ఇద్దరు రెండు టీమ్స్కి కెప్టెన్ కావడం. రుతురాజ్ కెప్టెన్సీ రికార్డు కూడా అనుకూలంగా మారనుంది. గైక్వాడ్ 9 మ్యాచ్లలో చెన్నైకి 5 విజయాలు అందించాడు. గుజరాత్ 10 మ్యాచ్లు ఆడి కేవలం 4 విజయాలను అందుకుంది. ఇక పాయింట్స్ టేబుల్లో చెన్నై సూపర్ కింగ్స్ 3వ స్థానంలో ఉండగా గుజరాత్ టైటాన్స్ 7వ స్థానంలో కొనసాగుతున్నాయి. మహేంద్ర సింగ్ ధోని సహకారంతో చెన్నై రాణిస్తుందని ఎవరైనా అన్నా రుతురాజ్ గైక్వాడ్ ప్రతిభని తక్కువ చేయలేం. కీలక బౌలర్లపై ఒత్తిడిని పెంచడంలోనూ శుభమన్ గిల్ కంటే గైక్వాడ్ మెరుగ్గా కనిపిస్తున్నాడు. పవర్ ప్లేలో గుజరాత్ టైటాన్స్ కెప్టెన్ 127.34 స్ట్రైక్ రేటుతో పరుగులు చేయగా చెన్నై సూపర్ కింగ్స్ కెప్టెన్ 149.63 స్ట్రైక్ రేటుతో పరుగులు చేశాడు. అయితే ఇద్దరి గణాంకాలను ఒకసారి పరిశీలిస్తే శుభమన్ గిల్ 10 మ్యాచ్లలో 35.55 యావరేజ్తో 140.96 స్ట్రైక్ రేటుతో 320 పరుగులు చేశాడు. అదే రుతురాజ్ గైక్వాడ్ 9 మ్యాచ్లలో 63.85 యావరేజ్తో 149.49 స్ట్రైక్ రేటుతో 447 పరుగులు చేశాడు. మొత్తానికి ఈ ఇద్దరి మధ్య పోటీలో చెన్నై కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ మెరుగ్గా కనిపిస్తున్నప్పటికీ సెలెక్టర్లు ఎవరిని సెలెక్ట్ చేస్తారనేదే ఆసక్తి నెలకొంది. ఫ్రెండ్స్, శుభమన్ గిల్, రుతురాజ్ గైక్వాడ్ ఈ ఇద్దరిలో T20 world cup 2024కి ఎవరిని సెలెక్ట్ చేస్తారో మీ అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.